చేతులు ఎత్తండి తల్లి. అదిగో అప్పుల పాలైపోయి ఊపిరి సలపని స్థితిలో ఎంతమంది ఉన్నారు? అప్పుల బాధలో ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అట్లా గదించండి చేతులు. అది దాదాపు మొత్తం చేతులు ఎత్తారు. నాకు తెలుసు ఆ బాధ ఎలా ఉంటుందో. అందుకే ప్రతిరోజు నేను మోకాళ్ళు వేసేటప్పుడు, అప్పులోళ్ళ కోసం తప్పకుండా ప్రార్థన చేస్తా. ఎందుకంటే అది ఎంత క్షోభో నాకు తెలుసు. అయితే ఒక్క మాట చెప్తున్నాను, అప్పులు ఇచ్చిన వాడు ఒక మాట అన్నాడు, ఆ మాట మనకు నొప్పి పుట్టించింది. అందుకే చచ్చిపోతే బాగుండని అలాంటి నిర్ణయం చేసుకున్నాం. ఓకే, నేను అంటుంది ఏంటంటే, దేవుణ్ణి ఎరగని వ్యక్తివై అన్యుడివైతే అలాంటి స్టెప్ నువ్వు తీసుకుంటే దేవుణ్ణి ఎరగని స్థితిలో అజ్ఞానంలో అలా అడిగేశాడు అనుకోవచ్చు. దేవుణ్ణి ఎరిగిన వ్యక్తిగా యెహోవా నా కాపరి నాకు లేమి కలగదు అని పాడుకుంటున్న నువ్వు అలాంటి పని చేస్తే అది కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే నీకు అన్ని సమస్యలకు పరిష్కారం ఇచ్చేటువంటి దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీకు ఆ పరిస్థితి వచ్చిందంటే నేను చెప్పిన మూడింట్లో ఏదో ఒకటి అయి ఉండొచ్చు. ఒకటి, దేవుడు నీకు అనుభవ పాఠాన్ని నేర్పడానికి ఆ గతి రప్పించి ఉండొచ్చు. రెండు, దారి తప్పి తొలగినందున నీకు నువ్వే తెచ్చుకొని ఉండొచ్చు. మూడు, నీ విశ్వాసాన్ని పరీక్షించడానికి దేవుడు నీకు అనుమతించి ఉండొచ్చు. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో, అనుభవ పాఠం కోసం రప్పించినా, విశ్వాసాన్ని పరీక్షించడానికి రప్పించినా, లేకపోతే నీకు నువ్వే దరిద్ర పనులు చేసుకొని కొనక్కొచ్చుకున్నా, ఈ మూడింటి నుంచి ఆయన నిన్ను విడిపించలేడా? విడిపించగలడా? విడిపించలేడా? ఈ మూడింట్లో ఏ కారణం చేతైనా కావచ్చండి. ఆయన నిన్ను విడిపించే బలం ఉందా లేదా? ఉంది అంటే చేయొద్దు. ఉందా? మరి విడిపించమను. రేపే విడిపించమను. ఇవాళ కూడొద్దు, రేపు దా టైం ఇద్దాం. 24 గంటలు, ఈరోజు ఈ టైం నుంచి రేపు ఈ టైంకి విడిపించమను. విడిపించమనండి. విడిపించేది ఉంటే ఈ పరిస్థితి ఎందుకు ఉంటుంది అని అనొద్దు. 24 గంటలు కాదు, నువ్వు ఇంటికి పోయేసరికి ఒక కార్యం చేయగలడు ఆయన. రేపు ఈ టైం దాకా కాదు, రేపు తెల్లవారక మునిపే ఒక కార్యం ఈ రాత్రికే చేయొచ్చు ఆయన. ఎందుకంటే అంత బలవంతుడు ఆయన. రేపు హిజ్కియా రాజ్యాన్ని ముట్టడి వేస్తానని రబ్షాకే పలికితే, ఈ రాత్రే యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో 1,85,000 మందిని మొత్తాడు. తెల్లారేటప్పటికి వాడొచ్చి ఈ రాజ్యాన్ని ముట్టడి వేయటం కాదు, పత్తా లేకుండా పరారువాడు, పత్తా లేకుండా పరారువాడు, పత్తా లేకుండా పరారువాడు. వాడు ముట్టడి వేసేది ఎక్కడా? అడ్రస్ కూడా లేడు. మళ్ళీ రేపు ఈ టైంకి కాదు, నైట్కి నైట్ అయిపోయింది.
అలాంటి బలవంతుడైన దేవుడు, ఆయన చేతి కింద నువ్వు నేను మనం ఉన్నాం, మనం ఇలాంటి శ్రమను అనుభవిస్తున్నామని ఎరిగుండి కూడా ఆయన మౌనం వహించాడంటే ఖచ్చితంగా మనకు పాఠం నేర్పటమో, అనుభవం నేర్పటమో, లేకపోతే ఇంకోసారి ఆ బుద్ధిహీనమైన పనులు చేయకుండా కొద్దిగా నలగనివ్వటమో, లేకపోతే విశ్వాస పరీక్షలో మన ఓర్పును సహనాన్ని గమనించటమో, మన విశ్వాసాన్ని నిరీక్షణను పట్టుదలను గమనిస్తూ ఉండటమో చేస్తున్నాడు. ఇదేదో ఓదార్పు కోసం ధైర్యం కోసం చెప్పట్లా, వాక్యానుసారంగానే నేను చెప్తున్నా, నా సొంత మాటలు కాదు. భక్తుల్ని విడిపించదలుచుకుంటే దేవుడు సింహపు గుహలోనికి పోకుండానే విడిపించేవాడు. అతని మీద కేసు వచ్చినప్పుడే పరిష్కారం అయిపోయేది, రాజు ఆజ్ఞనే నెరవేరేది. అందరూ వేరు, దానియేలు వేరు, దానియేలు నేను వదిలేస్తున్నాను అన్నాడు రాజు. కానీ వాళ్ళేమన్నారు, ఒక కంట్లో బెల్లం ఒక కంట్లో సున్నం పెడతావా, అందరికి ఒక న్యాయము, దానియేలుకు ఒక న్యాయమా, ఎట్లెట్లా కుదిరితే కుదరదు. దేవుడు తలుచుకుంటే ఆ ఆజ్ఞనే స్థిరపరిచేవాడు. కానీ రాజు ఆజ్ఞ కూడా వీగిపోయింది అక్కడ. ఖచ్చితంగా దానియేలు సింహాల గుహలో పడవేయబడ్డాడు. కానీ పడవేయబడిన తరువాత, సింహాల మధ్యలోకి వెళ్ళిన తరువాత, వాటి మధ్యలో ఒక రాత్రంతా ఉన్న తర్వాత ఆ వాటి మధ్యలో అతనికి ఏం కాకుండా మళ్ళా క్షేమంగా బయటికి తెచ్చాడు. క్షేమంగా బయటికి తెచ్చాడు. నీకు సింహాలాంటి సమస్యలు అనేవి నీ జీవితంలోకి రాకుండానే చేయగలడు, రాకుండానే చేయగలడు. కానీ ఆయన బలం నీకు అర్థం కాదు, ఆయన్ని కొంత అర్థం చేసుకోగలవు. వాటి మధ్యలో నుంచి నిన్ను తీసినప్పుడు ఆయన బాహుబలం నీకు అర్థమైద్ది, ఆయన ఏందో నీకు అర్థమైద్ది. దానియేలుకు తెలుసు, ఆఖరి నిమిషంలోనైనా ఆయన అద్భుతం చేయగల దేవుడు.
లోనైనా ఆయన అద్భుతం చేయగల దేవుడు.
ఒక నిమిషం చాలు నా దేవునికి, ఒక్క నిమిషం చాలు. ఆ నిమిషంలో ఎంత కార్యమైనా చేయగలడు. అలాంటి దేవుడు ఇలాంటి పరిస్థితిని నాకు అనుమతించాడంటే, నా ప్రభువు నాకు ఇచ్చిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా
త్రాగకుందునా?
అనే డైలాగ్ మనం మర్చిపోకూడదు. నా ప్రభువు ప్రేమించి నాకు ఇచ్చిన గిన్నెలోనిది నేను స్వీకరించకుందునా, నా ప్రభు చిత్తమే జరుగును గాక, నా ప్రభు చిత్తమే నెరవేరును గాక.
నేను స్వీకరించకుందునా?
ఆయన దీన్ని అనుమతిస్తే దాన్ని తప్పకుండా భరిస్తాను. ఏమండి, అప్పులు ఇచ్చిన వాళ్ళు ఎట్ట పడితే అట్ట మాట్లాడుతున్నారన్నా, బతకాలనిపించాల అందుకే చచ్చిపోవాలనుకున్నాను అంటే, దేవునికి తెలియకుండా ఒక దూషణ నీకు వచ్చిద్దా? ఆయన నిన్ను తిట్టారు, తిడితే ప్రాణం తీసుకోవాలనుకున్నావు, అప్పుడు ఇక తిట్టడం మానేసి వచ్చి నీ సమాధి దగ్గర ఏడుస్తారా? చెల్లెమ్మా, వచ్చి నీ సమాధి దగ్గర బాధపడతారా? తమ్ముడు ఏమంటారో తెలుసా? మా సొమ్మంతా తీసుకొని మమ్మల్ని రోడ్ల పాలు చేసి అతను చనిపోయాడు అని కూడా సవ్యంగా సవ్యంగా మాట్లాడు. మా నోరు కొట్టి, మా కడుపు కొట్టి, మా బతుకులు నాశనం చేసి వాడు చచ్చాడు అంటారు. దానివల్ల తిట్లు ఆగుతాయా? కంటిన్యూ అవుతాయా? కష్టమో నిష్ఠూరమో మీరు తిట్టినా కొట్టినా దూషించినా నిందించినా లాభం లేదు. ఉన్నవన్నీ తెగనమ్మి వైనం చేస్తా, ఇక మిగిలిన వాటికి నాకు దేవుడు దయ చూపిందాకా మీరు ఓపిక పట్టటమే. అయినా సరే వెంటాడితే చట్టం ఉంది, చట్టం ఉంది. చట్టాన్ని ఆశ్రయించడం, చట్ట ప్రకారం వాళ్ళని కంట్రోల్ చేసుకొని నిలబడటం. ఇవాళ కాకపోతే రేపు, లేదు అది లేదు ఇది లేదు తిడుతున్నారు. దేవుని సెలవు లేకుండా నిన్ను మాట పడనిస్తాడా? నిన్ను మాటలు అంటున్నా దేవుడు మౌనంగా ఉన్నాడంటే దేవుడు నిన్ను అప్పగించి ఉండొచ్చు, అప్పగించి ఉండొచ్చు. ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంది? ఓర్పుతో సహించటమే, దీనంగా ఆయన వైపు చూడటమే, దీనంగా ఆయన వైపు చూడటమే. నా అనుభవంలో నేను నేర్చుకొని మీకు చెప్తున్నా, నేను ఎరగకుండా చెప్పట్లా. నేను తట్టడప్పుల్లో ఉండి సేవకు వచ్చా. సేవకు వచ్చేటప్పుడు డౌట్ నాకు, దేవుణ్ణి అడిగాను నేను. ఈ ఒక్క మొక్కేనండి, నీకు మీ మైండ్ తినాలి ఎక్కువ, మీ జీవితాలకు ఉపయోగపడతాయని చెప్తున్నాను నేను. దేవుణ్ణి ఎరక్క ముందు కంగారు పడ్డాం, తిన్నకూడు వంట పట్టకుండా ఆలోచించాం. దేవుణ్ణి ఎరిగిన తర్వాత టెన్షన్ పడలా. నా ఫ్యామిలీకి ఒక్కటే చెప్పా, పరాయివాడు వచ్చి మనల్ని తిట్టడం ఆయన చిత్తమైతేనే జరిగిద్ది. ఆయన చిత్తమై తిట్టించాడా? తిట్లు తిందాం. ఎంతమంది ఎన్ని రకాలుగా మనకి తిడతారో తిట్లు తిందాం. ఆ తిట్లన్నిటినీ దేవుడు దృష్టిలో పెట్టుకొని వాటిని సన్మానాలుగా మారుస్తాడు, సన్మానాలుగా మారుస్తాడు.
సన్మానాలుగా మారుస్తాడు.
ఆ దూషణలన్నీ భూషణాలుగా మారుస్తాడు, భూషణాలుగా మారుస్తాడు.
మారుస్తాడు.
భూషణం అంటే తెలుసా మీకు? ఆ దూషణలన్నీ భూషణలుగా మారుస్తాడు. ఆయన సెలవు లేకుండా మనల్ని తిట్టేవాడు లేడు. తిట్టినా మనకు వచ్చిన నొప్పి ఏం లేదు. ఎందుకంటే ఒత్తిలో ఉండి కరుగుతుంది నూనె, కరుగుతుంది నూనె. మన మీదుండి మనల్ని కప్పి మనలో ఉండి అదంతా భరిస్తుంది ఆయన, భరిస్తుంది ఆయన.
మనలో ఉండి అదంతా భరిస్తుంది ఆయన.
నిన్ను తిట్టాడా వాడు నిన్ను కాదు డైరెక్ట్గా ఏసైని తిట్టాడు. నిన్ను కొట్టాడా నిన్ను కాదు డైరెక్ట్గా వాడు ఏసైనే కొట్టాడు అని నేను చెప్పలా. అపోస్తల కార్యం 9లో ఏసయ్యే చెప్పాడు.
సౌలా, సౌలా, నన్నెందుకు హింసిస్తున్నావు?
సౌలా, నన్నెందుకు హింసిస్తున్నావు?
ప్రభువా నువ్వెవరివి? నిన్ను హింసించడం ఏమిటంటే, అతను హింసించింది సంఘాన్ని. అపోస్తల కార్యం 8 మీరు చూస్తే, సౌలైతే ఇంటింటా దోచి స్త్రీలను పిల్లలను పురుషులను హింసించుచు హత్య చేయుట మానక సంఘమును హింసించుట తనకు ప్రాణాధారమైనట్టుగా ఈ పని చేస్తున్నాడనుంది. సౌలు హింసించింది సంఘాన్ని, సౌలు దూషించింది సంఘాన్ని, సౌలు నిందించింది సంఘాన్ని, సౌలు శ్రమ పెట్టింది సంఘాన్ని. కానీ యేసయ్య ఏమన్నాడు తెలుసా? నన్ను దూషించావు, నన్ను హింసించావు, నన్ను నిందించావు, నన్ను శ్రమ పెట్టావు.
తెలుసా? నన్ను దూషించావు, నన్ను హింసించావు, నన్ను నిందించావు, నన్ను శ్రమ పెట్టావు.
అసలు నీకు నాకు సంబంధం ఏంటంటే, నువ్వెవరిని తాకుతున్నావో తెలుసా? వాళ్ళు నా శరీరం రా,
వాళ్ళు నా శరీరం రా, వాళ్ళు నా శరీరం రా.